గ్రామీణ ఆత్మకూరుకు సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు మెడికవర్ బిఎస్ఆర్ అభిరామ్ హాస్పిటళ్ల సమన్వయంతో ప్రత్యేక కార్యక్రమం. గ్రామీణ ప్రాంత ప్రజలకు నాణ్యమైన సూపర్ స్పెషాలిటీ వైద్యం అందుబాటులోకి తీసుకురావాలనే లక్ష్యంతో శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా మెడికవర్ హాస్పిటల్ కీలక ముందడుగు వేసింది. ఆత్మకూరులోని బిఎస్ఆర్ హాస్పిటల్, అభిరామ్ హాస్పిటళ్ల సమన్వయంతో పలు విభాగాలకు చెందిన సూపర్ స్పెషాలిటీ డాక్టర్ల ద్వారా వైద్య సేవలు అందించనున్నట్లు నిర్వాహకులు వెల్లడించారు. ఈ సందర్భంగా ఆత్మకూరులో నిర్వహించిన ప్రెస్ మీట్లో నిర్వాహకులు రంజిత్ రెడ్డి మాట్లాడుతూ ఈఎన్టీ, కార్డియాలజీ, యూరాలజీ, ఆర్థోపెడిక్స్ తదితర విభాగాలకు చెందిన అనుభవజ్ఞులైన డాక్టర్లు నిర్దిష్ట రోజుల్లో ఆత్మకూరులో అందుబాటులో ఉంటారని తెలిపారు. ఇప్పటి వరకు సూపర్ స్పెషాలిటీ చికిత్సల కోసం నెల్లూరు, తిరుపతి వంటి దూర ప్రాంతాలకు వెళ్లాల్సి వస్తున్న గ్రామీణ ప్రజలకు ఈ సేవలు పెద్ద ఊరటనిచ్చేవిగా ఉంటాయని అన్నారు. ఈ ప్రెస్ మీట్లో పాల్గొన్న Medicover hospital cardiologist doctor Jayaram Yadav మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో గుండె సంబంధిత వ్యాధులు వేగంగా పెరుగుతూ ఉన్నాయని, సమయానికి నిపుణులు చికిత్స అందిస్తే అనేక మంది ప్రాణాలను కాపాడవచ్చని తెలిపారు. ప్రారంభ దశలో అవుట్ పేషెంట్ సేవలు అందించి అవసరమైతే తదుపరి చికిత్సల కోసం సరైన మార్గనిర్దేశం చేస్తామని ఆయన స్పష్టం చేశారు. గ్రామీణ ప్రజలు తమ ఆరోగ్య సమస్యలను నిర్లక్ష్యం చేయకుండా ఈ సూపర్ స్పెషాలిటీ సేవలను సద్వినియోగం చేసుకోవాలని నిర్వాహకులు విజ్ఞప్తి చేశారు. గ్రామీణ ప్రాంతాలకు నాణ్యమైన వైద్యం చేరువ చేయడమే ఈ కార్యక్రమం యొక్క ప్రధాన లక్ష్యమని వారు వెల్లడించారు.
నమస్తే అండి, నా పేరు రంజిత్ రెడ్డి. నేను మెడికవర్ హాస్పిటల్లో క్లస్టర్ హెడ్గా పనిచేస్తున్నాను. ఆ, మా మెడికవర్ హాస్పిటల్ తపన ఏంటంటే లేటెస్ట్ అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ అన్నీ కూడా ప్రజల దగ్గరికి తీసుకెళ్లాలని, వాళ్ళకి ఇబ్బంది పడకుండా ఉండాలనే ఉద్దేశంతో మేము డిఫ్ చాలా ఊర్లలో ఇట్లా రిమోట్ ఏరియాస్లో మనము డాక్టర్స్ని తీసుకొచ్చి, సూపర్ స్పెషలిస్ట్ని తీసుకొచ్చి క్లినిక్ స్టార్ట్ చేసాము. ఆ, మనం అటు కావలి నుంచి మొదలు పెడితే ఇక్కడ మనకి ఇక్కడ ఆత్మకూరులో, వింజమూరులో వెళ్తున్నారు. మళ్ళీ ఆ, ఇటు కింది వైపు ఉదయగిరి అట్లా అక్కడికి వెళ్తున్నారు. ఆ, నాయుడుపేట అట్లా అన్ని ఊర్లో వెళ్తున్నారు. వాళ్ళు అందులో భాగంగా మేము ఇప్పుడు ఇక్కడ నెలలో ఆల్మోస్ట్ వారంలో రెండు రోజులు, మూడు రోజులు మా మెడికవర్ స్పెషలిస్ట్ ఇక్కడికి వస్తారు. ఇక్కడ జ- ఇక్కడ ప్రజలకి అందుబాటులో ఉండి ఇక్కడ డయాగ్నోసిస్ చేసి, అంత దూరం రా వచ్చే పని లేకుండా ఇక్కడే వాళ్ళ ఊర్లో దగ్గరనే, వాళ్ళ ఇంట్లో దగ్గరనే వచ్చి ట్రీట్మెంట్ అందిస్తారు. అవసరం అనుకుంటే అక్కడికి రమ్మంటారు నెల్లూరుకి, లేకపోతే మోస్ట్లీ అన్ని ఇక్కడే జరిగిపోతాయి. ఇక్కడ చాలా హాస్పిటల్స్తో మేము టైఅప్ అయ్యి డిఫరెంట్ హాస్పిటల్స్లో ఇక్కడ వస్తున్నాం. మా లిస్ట్ మీకు షేర్ చేశాము.
సో మా రిక్వెస్ట్ ఏంటంటే, పత్రికాముఖంగా మీ ద్వారా మేము చెల్లి తెలియచేది ఏంటంటే, ప్రజలకి ఈ ఫెసిలిటీ వాడుకోండి. అండ్ పోస్ట్ ట్రీట్మెంట్ కూడా మళ్ళీ ఫాలో అప్ కేర్కి నెల్లూరు వరకు రాకుండా ఇక్కడే అన్ని అందుబాటులో స్పెషలిస్ట్ వస్తున్నారు కాబట్టి ఫాలో అప్ కేర్ కూడా ఇక్కడే చే చేయించుకోవచ్చు అని మనది. Right, E N T, orthopedics, right, urology, ఈ స్పెషాలిటీస్, ఇంకా కూడా స్పెషాలిటీస్ అందరూ వస్తున్నారు. హాస్పిటల్కి వస్తున్నారు, రైట్? Then విద్యా హాస్పిటల్కి వస్తున్నారు, then Abhiram హాస్పిటల్కి వస్తున్నారు.
సార్. అందరికీ నమస్కారం. నేను మీ doctor Jayaram, cardiologist, intervention cardiologist, Medicover hospital నెల్లూరులో పనిచేస్తాను. గత నాలుగైదేళ్ళ నుంచి పనిచేస్తున్నాను. మాది ఇక్కడ లోకల్ ఆత్మకూరు దగ్గర మర్రిపాడు మండలం. ఈ మెడికవర్ హాస్పిటల్లో సర్వీసెస్ అన్నీ కూడా పెరిఫరీగా ఎక్స్టెండ్ చేద్దామనే ఉద్దేశంతో, ఆల్రెడీ జరుగుతున్నాయి, దీన్ని ఇంకా పొటెన్షియేట్ చేద్దామనే ఉద్దేశంతో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఏ రూపంలో పోతుందంటే అవుట్ రీచ్ క్లినిక్స్ అంటారు, ఓఆర్సీస్ అంటారు. అంటే పెరిఫరీగా ఆత్మకూరు, ఉదయగిరి, గూడూరు, నాయుడుపేట కానీ అటుపోతే కావలి, కందుకూరు ఏరియాస్లో అక్కడ ఉండే లోకల్ హాస్పిటల్లో వారానికి, రెండు వారాలకు, మూడు వారాలకు ఒకసారి specialist doctors, super super speciality doctors, starting from cardiologist నుంచి ఈఎన్టీ కానీ, ఆర్థోపెడిషన్ కానీ, న్యూరో సర్జరీ కానీ, న్యూరాలజీ కానీ, ఈవెన్ క్యాన్సర్ డాక్టర్స్ కూడా వస్తున్నారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. దానికి ముందు పోయే ముందు, ఒక పేషెంట్ ఏదైనా ఇక్కడ లోకల్ హాస్పిటల్కి వచ్చి ఏదైనా గుండె నొప్పితో వచ్చినప్పుడు అక్కడ లోకల్ డాక్టర్ చూసి ఈసీజీలో తేడాలు ఉన్నాయి, పెద్ద హాస్పిటల్కి పోయి యాంజియోగ్రామ్ చేసుకోవాలి, స్టంట్ వేసుకోవాల్సి కొద్దిగా ఎర్లీగా పోవాల్సి, గుండె జబ్బు కదా, లేట్ అవుతుంది అనే ఉద్దేశంతో తొందరగా పరి- చెప్తారు. అప్పుడు వాళ్ళు చాలామంది మెజారిటీ పీపుల్ ఏంటంటే రిలేటివ్గా అండర్ ఎడ్యుకేటెడ్ ఉంటారు. చాలా తక్కువ మంది ఎడ్యుకేటెడ్. ఇమీడియట్గా పలానా చాలని మనకు తెలుసు, ఇమీడియట్గా వెళ్ళిపోతారు. చాలా తక్కువ మంది వచ్చే ఈ పరిసరాల్లో ఉండే వాళ్ళంతా కూడా ఒక డెబ్బై పర్సెంట్ డాక్టర్గా ఒక చిన్న ఈసీజీలో తేడాలు ఉండి గుండె నొప్పితో పేషెంట్ వచ్చారని డాక్టర్లు ఇక్కడ ఉండే డిఎంఓ నాకు కాల్ చేస్తారు. ఇమీడియట్గా పేషెంట్ అనేది ఎక్కడ ఎవరిని అడగకుండా నేరుగా మెడికవర్ హాస్పిటల్ వస్తే టైం వేస్ట్ అవ్వకుండా ఎర్లీగా ట్రీట్మెంట్ అవుతుంది. ఆ ట్రీట్మెంట్ నిమిషాలు ఇంపార్టెంట్. గుండెకి సంబంధించి, స్ట్రోక్ సంబంధించి ట్రీట్మెంట్ నిమిషాలు నిమిషాలు గడిచే కొంది లైఫ్ ఎక్స్పెక్టెన్సీస్ తగ్గిపోతే ఈవెన్ మార్టాలిటీ కూడా పెరుగుతుంది, గుండెకి ప్రమాదాలు జరిగే అవకాశాలు పెరుగుతాయి. సో అట్లాంటప్పుడు ఆ గుండె జబ్బును మనం ఎర్లీగా ట్రీట్ చేసుకోవాల్సి వస్తుంది. టైంకి ట్రీట్ చేసుకోవాలి, కరెక్ట్ టైంకి తీసుకోవాలి, కరెక్ట్ డాక్టర్ కాడికి పోవాలి. మూడు ఇంపార్టెంట్. ఒకటి, కరెక్ట్ టైంకి పోవాలి, కరెక్ట్ డాక్టర్ దగ్గర పోవాలి, కరెక్ట్ ట్రీట్మెంట్ తీసుకోవాలి. సో దానికి కరెక్ట్ ఛానల్ అనేది ఏర్పడుతుంది ఈ ఓఆర్సీ క్లినిక్ ద్వారా. కరెక్ట్ టైంకి కరెక్ట్ డాక్టర్ దగ్గరికి పోవడం అనేది. ఇది ఒక గుండె జబ్బు ఒకటే కదా, మిగిలిన డిపార్ట్మెంట్ కూడా ఈవెన్ న్యూరో సర్జరీ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, బ్రెయిన్ లోపల క్లాట్ ఫామ్ అయింది, అది ఇమీడియట్గా సర్జరీ చేసి తీసేయాలి. డిలే అయ్యే కొంది, four hours four hours delay అయ్యే కొంది బ్రెయిన్ చచ్చుపడిపోయిందంటే కాలు చేయి పడిపోయి మంచాన్ని పడిపోతారు. తర్వాత చేసిన ఉపయోగం ఉండదు. ఫోర్ అవర్స్ దాటిందంటే, ఆ థ్రాంబోలైసిస్ ఇంజెక్షన్ ఇవ్వకపోయిందంటే ఆ నరాలన్నీ చచ్చుపడిపోయిందంటే కాలు చేతి పక్షవాతం వచ్చి మంచాన్ని పడిపోతారు, పేషెంట్ డిపెండ్ అయిపోతారు, ఫ్యామిలీ అంతా లైఫ్ అంతా మన రోడ్డున పడుతుంది. అప్పుడు డిపెండ్ అయ్యే పర్సన్ కానీ హార్ట్ అటాక్ కానీ పక్షవాతం వచ్చిందంటే ఫ్యామిలీ అంతా రోడ్డున పడిపోతుంది. సో అట్లాంటిది ఆ టైం అనేది ఇంపార్టెంట్. ఏది గుండె జబ్బులు కానీ నరాల జబ్బులు కానీ ఏ ఏ ట్రీట్మెంట్కి అయినా. దానికోసం ఏంటంటే ఈ ఇట్లాంటి క్లినిక్స్ అనేవి మీకు ఒక పర్టికులర్గా మూడు రకాలుగా ఉపయోగపడుతుంది. ఒకటి కరెక్ట్ ఛానల్ ఉపయోగపడుతుంది. కరెక్ట్ ఛానల్ కంటే ఒక ఛానల్ ఏర్పాటు అవుతుంది మీకు. పర్టికులర్ డాక్టర్ ఆ టైంకి వస్తారు, ఈ డాక్టర్కి ఈ స్పెషాలిటీ డాక్టర్ ఇక్కడికి వస్తారు, ఆ హాస్పిటల్లో ఉంటారు కాబట్టి ఎక్కడ ఎవరిని అడగవల్ల. తెలియని వాళ్ళు ఏం చేస్తారు, ఇక్కడి నుంచి గుండె జబ్బు అని చెప్పగానే కంగారు పడిపోయి బయటికి పోగానే హాస్పిటల్ నుంచి బయటికి రాగానే ఫస్ట్ అడిగేది ఆటో వాళ్ళని అడుగుతారు. నెక్స్ట్ ఎవరిని అడుగుతారు, ఎవరైనా తెలిసిన అంటే అంబులెన్స్ వాళ్ళని అడుగుతారు. వాళ్ళు ఏదో మిస్ హ్యాండిల్ చేసి ఎక్కడ హాస్పిటల్ ఆడికి పోయి జబ్బు ముదురుతుంది, ఆ నుంచి ఇంకొక హాస్పిటల్కి పోతారు. చివరికి మన దగ్గరకు వచ్చే కరెక్ట్ ట్రీట్మెంట్ కరెక్ట్ డాక్టర్ దగ్గరకు వచ్చేసరికి డిలే అయిపోతుంది. వచ్చే హాస్పిటల్కి వచ్చే గుండె జబ్బు పేషెంట్లు అందరికీ నూట డెబ్బై మంది డిలే అయిపోతుంది, నూటికి డెబ్బై మంది డిలే అవుతుంది. ఆ డిలే అయిన వల్ల ఏంటంటే గుండె మయోకార్డియం కానీ బ్రెయిన్ కానీ బ్రెయిన్కి సంబంధించిన నరాలు కానీ చచ్చుపడిపోయిన తర్వాత ఆ బ్లడ్ సప్లై ఇచ్చేటువంటి ట్రీట్మెంట్ కరెక్ట్గా ఇచ్చినప్పుడు కూడా ఉపయోగం అనేది తక్కువ ఉంటుంది. పేషెంట్ అనేది లైఫ్ ఎక్స్పెక్టెన్సీ ఇంకా పడిపోతుంది. సో అట్లాంటి వాటికి ఏంటంటే ఈ ఛానల్స్ అనేది కరెక్ట్గా ఉపయోగపడతాయి. ఇట్లాంటి క్లినిక్స్ అనేవి ఒక ఐదారు వేలు డబ్బులు పోతాయి. సో ఇట్లాంటి ట్రీట్మెంట్ బర్డన్ తగ్గించుకోవడానికి ఒకటి కరెక్ట్ ఛానల్ ఏర్పడుతుంది. రెండోది ట్రీట్మెంట్ బర్డన్ అనేది పేషెంట్ మీద ఉండదు. పేషెంట్ ఫ్యామిలీ మీద ట్రీట్మెంట్ బర్డన్ పడకుండా వీలైనంత తక్కువ ఖర్చులో పేషెంట్ ఫాలోఅప్ పోయి ఇస్తూ ఉంటారు. ఆపరేషన్ అయిన పేషెంట్స్ అక్కడికి పోకోకుండా ఇక్కడే ఫాలోఅప్ చేసుకోవచ్చు. సర్జరీ అయిన పేషెంట్ సర్జరీ అయిన తర్వాత ఫస్ట్ ఒకటి రెండు ఫాలోఅప్లు అక్కడ చూసుకున్నా ఇంకా థర్డ్ ఫ్లోర్ మీద మిగిలిన నెల నెల ఇక్కడ కావాలంటే చూపించుకోవచ్చు. ఎందుకంటే పర్టికులర్ డాక్టర్ ఎక్కడికి వస్తున్నాడు కాబట్టి. సో అట్లా దాని పరంగా ట్రీట్మెంట్ కాస్ట్ అనేది తగ్గుతుంది, పేషెంట్కి ఫ్యామిలీకి బర్డన్ తగ్గుతుంది, ఈవెన్ ట్రీట్మెంట్ ఖర్చు కూడా తగ్గుతుంది. పేషెంట్ ఇంకో వన్ మోర్ థింగ్ ఏంటంటే పేషెంట్లకి సాటిస్ఫాక్షన్, నమ్మకం కుదురుతుంది. పర్టికులర్ డాక్టర్ కానీ హాస్పిటల్ మీద కానీ ఆ ట్రీట్మెంట్ మీద కానీ నమ్మకం అనేది పెరుగుతుంది. ఒరే మన డాక్టర్ మన కాడికి వచ్చి ట్రీట్మెంట్ ఇస్తున్నారా ఈ పేషెంట్కి నమ్మకం కుదురుతుంది, ట్రీట్మెంట్ మీద పాజిటివ్ ఇంప్రెషన్ అనేది పెరుగుతుంది. సో దీని పరంగా ఈ రకంగా మూడు రకాలుగా ఉపయోగపడుతుంది. దాన్ని అందరూ కూడా మీ మీడియా మిత్రుల ద్వారా ఈ చుట్టుపక్కల ఉండే మండలాలన్నింటి కూడా ఈ ఫెసిలిటీస్ అన్నీ కూడా సర్వీసెస్ అన్నీ కూడా సద్వినియోగం చేసుకోమని కోరుకుంటున్నాం. ఇంకా కూడా ఈ.